హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇదో కొబ్బరి చెట్టు నాటే విధానం ఎలా అని చూపెడుతుంది అమ్మ. మన తోటలో అయితే ఎట్లా నాటాలా ఈ కొబ్బరి చెట్టు, దానికి ఏమేమి చేయాలని చూపెడుతుంది, చూస్తూనే ఉండండి. ఇదో మన ఇల్లు అయితే చూడండి ఇట్లా ఉంది. ఇప్పుడిప్పుడే రెడీ చేస్తున్నాము. ఇక్కడైతే అమ్మ పల్లెటూరు వంటలు చేసే తయారు చేసే చూపెడుతుంది ఇంకొన్ని రోజులు అయిన తర్వాత. చూడండి, పదమ్మా ఎట్లా నాటాలో చూపెడదాం. వర్షం పడతానుంది మస్తుగా. ఇదో ఇక్కడైతే ఇంత మాత్రం గుంత తవ్వుకోవాలా పెద్దగా.
తెగు గడార్లప్ప.
ఇదో ఇంత మాత్రము పెద్దగా గుంత తవ్వుకోవాలన్నమాట. తవ్వుకొని గుంత తవ్విన తర్వాత యాపాకుందా, ఆ గుంతలోకి యాపాకు వేయాలంట. ఎందుకంటే ఏమైనా పులుగు అది ఇది రాకుండా యాపాకు వేయాలంట. వేద్దాము, నాటుదాము, చూస్తూనే ఉండండి. ఆకులన్నీ దాంట్లోకి గుంతలోకి జోరాలంట. గుంతలోకి జోరి చిన్న చిన్నగా
జోరు బాగానే జోరితే కడువులో జోరితే రెప్పలు కూడా ఉన్నాయి కదా, అట్లే ఏ చెయ్యి అట్లా.
ఇట్లా ఇట్లా వేయాలా చాలా.
ఇంకా ఏయి కాయ పెట్టేసినాక కొద్ది చెట్టు పెట్టినాక కూడా కడిలోనే జోరితే ఏమి చేతికి తొందర కాకుండా.
ఇవన్నీ ఇట్లా వేసి ఆకులు మొట్టేయాలా.
ఆహా, చెట్టు పెట్టేసి తర్వాత వేయి. అది ఏర్లు పోకుంటుంది, దానికి ఏం అభ్యంతరం లేదు.
ఓకేనా? ఇది
ఓకే.
అనేది మొత్తం తీసేయాలా.
మొన్న పంచి పంచి అట్లే ఉన్నాయి.
ఇట్లా పట్టుకోమ్మా, పైన పట్టుకో, కింద తీసి ఇట్లా పెట్టాలా. పెట్టిన తర్వాత ఇట్లా మొంటేసి బాగా నింపుకో, మొట్టేసేయాలి అంతే. చూశారు కదా, ఇలానే ఒక్కొక్కటి మీకు ఈ వీడియోలో చూపెడతానే ఉంటాము. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుండా లైక్ చేయండి. వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది.